పాపులకై అంగీకరించు శ్రీయేసుని, సొదొమ ఈ క్షణమే కల్వారిని. ప్రేమ ప్రభు నీకై నివసం లేదు, గొప్ప రక్షణ నివ్వ శ్రీయేసును. సిలువలో వేలాడుచున్నాడుగా, సిలువలో వేలాడుచున్నాడుగా.
ಈ ಸಮಯದಲ್ಲಿ ನಾವು ನಿಮ್ಮ ಸನ್ನಿಧಾನಕ್ಕೆ ಬಂದಿದ್ದೇವೆ.
ఈ సమయమున మేము మీ యొద్దకు వచ్చి ఉంటున్నాం.
ಯಾಕಂದ್ರೆ ನಮಗೆ ಬಹಳವಾಗಿ ಸಂತೋಷವಿದೆ.
ఎందుకంటే మేము చాలా సంతోషంతో ఉన్నాం.
ಆಹಾರವಾಗಿ ಅವನು ಕೊಟ್ಟನು.
ప్రియులారా, ఆయన కుమారుని మన కొరకై ఇచ్చినాడు.
ನಾವು ಲೋಕದಲ್ಲಿ ಅನೇಕ ಪಾಪ ನಿಮಿತ್ತ ಬಂಧದಲ್ಲಿ ಸಿಕ್ಕಿ ಹೋಗಿದ್ದೇವೆ.
ప్రియులారా, అనేక పాపం నుండి మనం బంధింపబడ్డాము.
ನಾವು ಪಾಪದ ಒಳಗಾಗಿ ಇದ್ದೇವೆ.
మన పాపంలో జీవిస్తూ ఉన్నాము.
ನಾವು ಹೇಳ್ತೇವೆ, ನಾವೇನು ಪಾಪ ಮಾಡಿದ್ದೇವೆ ಅಂತೇವೆ.
మనం అంటాము, నేను ఏం పాపం చేసినానని అంటాము.
ನಾವು ಹುಟ್ಟಿನಿಂದಲೇ ನಾವು ಪಾಪಿಗಳು.
మనం పుట్టిన నుండే పాపులము.
ನಾವು ಹುಟ್ಟಿನಿಂದಲೇ ನಾವು ಪಾಪ ಮಾಡಿದಂತ ಜನ್ಮವಾಗಿದೆ.
మన పాపమే, మన జన్మమే పాపంతో కూడింది.
ಆ ಪಾಪದಿಂದ ನಾವು ಅನೇಕ ಸಾರಿ ನಾವು ತಪ್ಪು ಮಾಡ್ತಾ ಇದ್ದೇವೆ.
ఆ పాపం ద్వారా అనేకమైన పొరపాట్లు చేస్తూ ఉంటున్నాడు.
ಆ ಪಾಪದಿಂದ ನಮಗೋಸ್ಕರವೇ ಕಲ್ವರಿ ಶಿಲುಬೆಯಲ್ಲಿ ಪ್ರಾಣವನ್ನು ಕೊಟ್ಟನು.
ఆ పాపముల కొరకై యేసుక్రీస్తు ప్రభువారు శిలువలో మరణించినాడు.
ನಾನು ಹೊಂದಬೇಕಾದ ಶಿಕ್ಷೆಯನ್ನು ಯೇಸು ಕ್ರಿಸ್ತನು ಹೊಂದಿದನು.
మనము పొందే శిక్షను యేసుక్రీస్తు ప్రభువారు పొందినారు.
ಎಲ್ಲ ಕಷ್ಟಪಡುವವರೇ, ಹೊರೆ ಹೊತ್ತವರೇ, ನೀವೆಲ್ಲ ನನ್ನ ಬಳಿಗೆ ಬನ್ನಿರಿ, ನಾನು ನಿಮಗೆ ವಿಶ್ರಾಂತಿ ಕೊಡ್ತೇನೆ.
ప్రయాసపడి పాప భారము మోసుకొని పోచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను.
ಪ್ರಿಯರೇ, ಆ ವಿಶ್ರಾಂತಿ ಬೇಕಾದರೆ ಯೇಸು ಕ್ರಿಸ್ತನ ಹತ್ತಿರ ಬರಬೇಕು.
ప్రియులారా, ఆ యొక్క విశ్రాంతి కావాలంటే యేసు ప్రభు దగ్గరికి రావాలి.
ಯೇಸು ತನ್ನನ್ನು ಒಳ್ಳೆ ಶಾಂತಿ ಸಮಾಧಾನ ಕೊಡ್ತಾನೆ.
యేసు ప్రభు మంచి సమాధానమును, మంచి సంతోషమును ఇస్తాడు.
ಆ ಸಂತೋಷವು ನಮಗೆ ಬೇಕಾದರೆ ನಾವು ಯೇಸು ಕ್ರಿಸ್ತನ ಸನ್ನಿಧಿ ಬರಬೇಕು.
ఆ సంతోషం మనకు కావాలంటే యేసు ప్రభు దగ్గరికి రావాలి.
ಪ್ರಿಯರೇ, ಈ ಲೋಕದಲ್ಲಿ ನಾವು ಅನೇಕ ಪಾಪ ಬಂಧದಲ್ಲಿ ಬಿಡುಗಡೆ ಹೊಂದಿದ್ದೇವೆ.
ప్రియులారా, మనం పాపంలో బంధింపబడి ఉంటున్నాం.
ನಾವು ಅನೇಕ
గురించి మీ యొక్క ఔన్నత్యాన్ని తెలియజేయుటకై గ్రామాలలో సువార్తకై వచ్చి ఉన్నారు ప్రభువా. వారిని బట్టి ప్రార్థిస్తున్నాను ప్రభువా. నేను ఎరగక ప్రభువా, ఇంకెందరో ఈ లోకంలో ఉండి ఉంటున్నారు ప్రభువా.
ప్రతి ఒక్కరూ మిమ్మల్ని ఎరిగి మీరే నిజ రక్షకుడవని తెలుసుకొని మీ నామాన్ని ఎత్తిపట్టే కృపలను ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుతున్నాం ప్రభువా. రోగులను స్వస్థపరచువాడు, మనశ్శాంతి లేని వారికి మనశ్శాంతిని అనుగ్రహించువాడు ప్రభువా. నీవు ప్రభువా అనేకులకు ప్రభువా స్వస్థతలు చేయువాడు ప్రభువా. మీరు ప్రభువా మీ నామాన్ని ఎత్తిపట్టి ప్రతి బిడ్డను ప్రభువా మీరు ఘనపరచమని అడుగుతున్నాను ప్రభువా. ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యాలను దయచేయమని అడుగుతున్నాను ప్రభువా. నేను ఎరగని ప్రజలకు ప్రభువా.
నామమునే పాపికి రక్షణ సర్వ జగమునందు. పాపము నుండి శాపము నుండి మనలను విడిపింప. పాపము నుండి శాపము నుండి మనలను విడిపింప. దేవాది దేవుడు మానవ రూపము దాల్చి ఇలకు వాసన్. దేవాది దేవుడు మానవ రూపము దాల్చి ఇలకు వాసన్.
बचाने वाले खुदा के बेटा नहीं रहने से हमको गुनाह के शिफा नहीं मिलते।
అయితే ఆ కుమారుడు పరిశుద్ధుడై ఉండాలి, ఆ రక్తము పవిత్రమైనదై ఉండాలి.
वो खुदा की अपने बेटा पाक होना चाहिए।
అయితే ఆ యొక్క పవిత్రమైన రక్తంలో కడగబడిన వారే
वो पाक खुदा ही।
సజ్జపూర్ గ్రామంలోనికి మమ్మల్ని నడిపించినందుకు వందనాలు చెల్లిస్తుంటున్నాను. మీ దాసుని కనికరించుము, మీ మాటలు బోధిస్తుండగా ప్రభా సహాయపడము. విన్నటువంటి బిడ్డల జీవితంలో మీరు కార్యం జరిగించి మీ నామమును మహిమ తెచ్చుకోవాల్సిందిగా యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించడి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
అందరికీ ప్రభు, ఈ లోకంలో ఉన్న ప్రతి జనమునకు ప్రభు అయి ఉంటున్నాడు. కాబట్టి ఆ నిజ దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారిని మీకు పరిచయం చేయడానికి ఈ యొక్క గ్రామానికి పరిశుద్ధాత్మ దేవుడు మీ యొద్దకు తీసుకొని వచ్చి ఉంటున్నాడు. కాబట్టి ఈ యొక్క క్రిస్మస్ సందర్భంగా ఈ యొక్క సమాధానకరమైన వార్తను మీకు తెలియపరుస్తుంటున్నాం. ఈ లోకంలో శాంతి లేకుండా, నెమ్మది లేకుండా, అశాంతితో, దుఃఖముతో, వేదనతో, కన్నీటితో, ఎంతో రోదనతో మనిషి జీవిస్తా ఉంటున్నాడు. అంతేకాదు, పాపం చేస్తా ఉన్నారు, వ్యభిచారం చేస్తా ఉన్నారు, దొంగతనం చేస్తా ఉన్నారు, నీతి లేదు, స్వనీతి, పేరాశ. అంతేకాదు, ఈ లోకంలో ఎన్ని చేసినా శాంతి లేకుండా, సమాధానం లేకుండా, నెమ్మది లేకుండా జీవిస్తుంటున్నాడు మానవుడు. అయితే ఈ లోకంలో అలా జీవించడం వలన నిత్య నరకం ఉన్నది సుమా, నిత్య అగ్నిగుండం ఉన్నది.
ఎందుకంటే నీ దేవుడు వింటున్నాడు. కాబట్టి యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును గొప్ప మరణం నుంచి, గొప్ప అగ్నిగుండం నుంచి తప్పించబడతావు. యేసు ప్రభు వచ్చినప్పుడు ఆయనతో పాటు ఎత్తబడతావు. నిరంతరం ఉండే రాజ్యంలో ఆయనతో పాటు యుగాలు వెళ్తావు. అట్టి కృప దేవుడు నీకు మీ యొక్క కుటుంబాలకు అనుగ్రహించి నడిపించునుగాక.
అనుగ్రహింపబడెన్. ఆ చేరువారికి కోరువారికి అనుగ్రహింపబడెన్. వారికి అనుగ్రహింపబడెన్.
बोलिए जिंदा खुदावंद प्रभु यीशु मसीह की। సజ్జాపూర్ గ్రామాన్ని ప్రేమించిన ప్రభు యేసు మసీహ్ కి। సాయంకాల సమయంలో ఈ ఊరికి తీసుకొని వచ్చిన ప్రభు యేసు మసీహ్ కి। హల్లెలూయా.
హల్లెలూయా.
మా ప్రియమైనటువంటి సజాపూర్ గ్రామస్తులకి ఈ సాయంకాల సమయంలో యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క నామములో వందనాలు చెల్లించుకొనుచు మీ గ్రామానికి వస్తూ వచ్చినాం. ప్రియమైనటువంటి వాళ్ళారా, ఏంటి ఏంటి, ఎందుకు, ఎవరయ్యా, ఏం సంగతి, ఎందుకొరకు వచ్చినారు అని మీరు కొంచెము అయోమయములో కూడా ఉండొచ్చును. ప్రియమైనటువంటి వాళ్ళారా, వాస్తవికంగా సాయంకాల సమయంలో లేకపోతే ఉదయకాల సమయంలో ఈ విధంగా మైక్లో ఆ రీతిగా పాటలు పెట్టుకొని పాటలు పాడుచు వస్తుంటే ఏదైనా అడ్వర్టైజ్మెంట్ కావచ్చులే అని అనుకుంటారు. Zaheerabadలో పెద్ద పెద్ద బట్టల షాపులు వెలిసినాయి. జేసీ బ్రదర్ కావచ్చు, ఎస్వి మాల్ కావచ్చు, లేకపోతే వెంకటేశ్వర షాప్ మాల్ కావచ్చు. దాన్ని తెలియజేయడానికి మీ యొక్క గ్రామానికి వచ్చినాం. సత్యం ఏంటి అంటే ఈ భూమిని ఆకాశమును సృష్టించింది ఎవరనంటే సృష్టికర్త అయినటువంటి దేవుడు, ఆయనే యేసు క్రీస్తు ప్రభుల వారు.
కారణం ఏంటంటే ప్రియమైనటువంటి వారులారా, లోకంలో ఉన్నటువంటి దేవుడిని నమ్మని వాళ్ళు కోట్ల కొలది ఉన్నారు, లక్షల కొలది ఉన్నారు. ఎవరు కూడా భూలోకంలో ఉన్నటువంటి మానవుల కొరకు క్రయధనము చేయలేదు, బలియాగము చేయలేదు. ఎవరు కూడా మానవుని కొరకు రక్తము చిందింపలేదు. ఉదాహరణకి ఒక ఇల్లు ఏర్పడుచున్నాను, అయ్యా అబ్రాహామా, ఆ యొక్క లాజరు పంపి ఈ యొక్క అగ్నిగుండంలో యాతన పడుచున్నాను, నా నాలుక ఆరిపోయింది, నా నాలుకను చల్లార్చుటకు ఆ యొక్క లాజరు పంపి అంటే, లేదు లేదు ధనవంతుడా, నీకు మాకు అగాధమున్నది, నువ్వు మా దగ్గర రాలేవు, మేము మీ దగ్గర రాలేం. ప్రియమైనటువంటి వారులారా, కారణం అదే. భూలోకంలో నువ్వెన్ని సంపాదించినా, ఎంత ఆస్తి కలిగి ఉన్నా, ఎన్ని వాహనాలున్నా, ఎన్ని బంగ్లాలున్నా, ఎంత వ్యాపారం ఉన్నా, ఎంత కోటేశ్వరుడు అయినప్పటికీ ప్రియుడా, ఒక దినం వస్తుంది, ఒక దినం వస్తుంది, తప్పక చనిపోతావు, తప్పక చనిపోతావు. అందుకొరకే ఆ మాటలోనే ఆ యొక్క మాట ప్రతి మనుషుడు తెలవకుండానే ఆ మాటను మాట్లాడుతూ వస్తుంటున్నారు. ఒక ఆయన మేము వస్తుండగా రోడ్డు మీద యాక్సిడెంట్ అయ్యి చచ్చినాడు అనుకో, చూసిన ప్రతి ఒక్కరు ఏమంటారంటే, అయ్యా రోడ్డు మీద చచ్చిపోయినాడు, చచ్చిపోయినాడు, యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోయినాడు అంటారు. చచ్చిన తర్వాత చచ్చిపోయినటువంటి వాడు ఎక్కడికొక స్థలానికి వెళుతున్నాడు. కాబట్టి రెండే రెండు మార్గాలు ఉన్నాయి, ఒకటి పరలోకము, ఒకటి నరకము. నువ్వు యేసు ప్రభువు భూలోకములో ఆ యొక్క సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి నీవు నీ హృదయంలో అంగీకరిస్తే చచ్చిపోయిన తర్వాత ఆ పరలోక రాజ్యంలో ఉండడానికి కొనుక్కోబడతావు. అబ్రహాము రోమనానుకుంటూ లాజరు తీసుకుపోయినట్టుగా, లేకపోతే ధనవంతుడు చనిపోయే నరకంలో యాతన పడుతున్నట్టుగా నువ్వు నరకంలో యాతన పడి చూస్తావు. నీకు పరలోకం కావాలా, మోక్షం కావాలా, లేకపోతే నరకం కావాలా? ఈ రెండిట్లో ఏది కావాలో తెలుసుకో. ఈ విషయం చెప్పడానికి మేము మధ్యలోకి వచ్చినాము. మేము వచ్చినటువంటి వారందరం కూడా మేము ఈ విధంగానే తెలియజేస్తుంటే, ఎవరో మాకు వాక్యాలు చెప్తుంటే, ఎవరో ఒక పాట ద్వారా ఆయా రీతిలో మాకు సువార్తను ప్రకటిస్తుంటే ఆ మాటను విని మేము ఈ సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి మా హృదయంలో అంగీకరించినాం, సొంత రక్షకునిగా అంగీకరించినాం. అంగీకరించిన మేము పొందినటువంటి ఆనందము, ఆ యొక్క సంతోషము మీరు పొందాలని మీ మధ్యలోకి సువార్తను తీసుకుని వచ్చినాం, ఈ మంచి వార్తను తీసుకుని వచ్చినాం. నమ్మిన వారికి మోక్షము, నమ్మని వారికి నరకము. ప్రియుడా, ఈ సాయంకాల సమయంలో ఈ కొన్ని మాటలు మీకు తెలియజేయాలని మేము ఈ విధంగా మీ గ్రామానికి వచ్చినాం. ఇక్కడ వచ్చినటువంటి వారందరూ కూడా మాకు ఉద్యోగాలు ఉన్నాయి, వ్యాపారాలు ఉన్నాయి, మా యొక్క పనులు చేసుకొని మేము జీవనం సాగిస్తూ మేము దేవుడి ద్వారా పొందినటువంటి మేలును మీకు తెలియజేయడానికి వచ్చినాం.
అది మా బాధ్యత, అది మా బాధ్యత. కాబట్టి అయ్యా మాకెవరు చెప్పలేదు అనడానికి లేదు. ఈనాడు మేము చెప్పినటువంటి మాటలు నీ యొక్క గోడలు, నీకు ఇంటికి ఉన్నటువంటి గోడలు సాక్ష్యం ఇస్తాయట, నీ ఇళ్ళ మధ్యలో ఉన్నటువంటి చెట్లు సాక్ష్యం ఇస్తాయంట, ఆకాశం భూమి కూడా సాక్ష్యం ఇస్తుందట. ప్రియుడా, ఈ సాయంకాల సమయంలో ఈ యొక్క సత్య సువార్తను మీ మధ్యలో తీసుకుని వచ్చినాం. నమ్మిన వారికి మోక్షం, నమ్మని వారికి నరకం. యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచుము, నీవును నీ ఇంటి వారు గొప్ప రక్షణ పొందుతారు. ఇంకా మీరు అధికంగా తెలుసుకోవాలని అంటే zaheerabad బస్ స్టాండ్ దగ్గర, భారత్ గ్యాస్ ఆఫీస్ దగ్గర బేతనియా ప్రార్థన మందిరం అనేటటువంటి చర్చ్ ఉంది. అక్కడ దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి దైవ సేవకులు ఉంటారు. ఇంకా చాలా విషయాలు మీకు తెలియజేస్తారు. యేసు ప్రభు గురించి, పరలోకం గురించి, నరకం గురించి, సంతోషం గురించి, ఆ యొక్క నిత్య పరలోకంలో ఉండడాన్ని గురించి అక్కడ తెలియజేస్తారు. మీరు రావాల్సిందిగా మీకు మనవి చేస్తుంటున్నాం. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం.
ప్రార్థన. ప్రియమైన పరలోకపు తండ్రి యేసు ప్రభువా, నీ పాదములకు వందనాలు, స్తోత్రాలు. నేటి సాయంకాలం వేళ తండ్రి సజ్జపూర్ గ్రామానికి తీసుకొచ్చిన విధానం బట్టి వందనాలు. నీ రక్షణ సువార్తను బోధించుకొచ్చిన కృపను బట్టి వందనాలు, స్తోత్రాలు. దేవా, ఈ సజ్జపూర్ గ్రామంలో తండ్రి నీ ప్రియమైన బిడ్డలు విన్నట్టి వాక్యాన్ని తండ్రి నీరు కట్టి ఫలింపజేయండి, రక్షణ సువార్తలోనికి దయచేయండి. దేవా, నీ ఈ యొక్క సత్య సువార్తను తెలుసుకొని తండ్రి వారి జీవితంలో తండ్రి నెమ్మది, శాంతి, సమాధానము, సంతోషం కలిగి జీవించడానికి సాయం చేయమని ముందుకు వెళుతున్నాం. కనికరించి సాయం చేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఉన్నత నామాన్ని బట్టి స్తుతిస్తూ ప్రార్థిస్తూ అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి.
बोले प्रभु यीशु मसीह की जय। హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభు
పిలచుచుండెన్, నూతన జీవము నీకిచ్చుటకు ప్రేమతో నిన్ను పిలచుచుండెన్. దొరకు ముక్తి ప్రభు చెంతనే, రండి రండి.
నోటి బోరగా వాడుకొనుము, అనేకులు మేలు పొందుటకు రక్షణ కార్యం జరిగించమని యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
బైబిల్ గ్రంథంలో ఈ రీతిగా రాయబడుతూ వచ్చింది.
నువ్వు దేవుణ్ణి చూడాలంటే మతం మార్చుకోవాల్సిన అవసరం లేదు. నీ నా హృదయం శుద్ధి కావాలి. భూమి మీద ఉన్నటువంటి ప్రతి మానవుడు పాపి అని ప్రతి గ్రంథము సెలవిస్తుంది. పాపం వల్ల వచ్చు జీతము మరణమని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. కాబట్టి ఈ సాయంకాలపు సమయంలో నీ హృదయము శుద్ధి కావాలంటే, నీ హృదయము శుద్ధి కావాలంటే యేసుక్రీస్తు ప్రభువారి రక్తము ద్వారా మాత్రమే మానవ హృదయము శుద్ధి కాగలదు. ఎందుకంటే భూమి మీద ఉన్నటువంటి ప్రతి మానవుడు పాపాత్ముడు. ఏ మానవుడు మరణించడం వలన ఏ మానవ హృదయం శుద్ధి కాలేదు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కరు మాత్రమే పరిశుద్ధుడు. ఒక పాపి యొక్క హృదయం కడగబడాలి. ఒక పాపి హృదయంలో దేవుడు చేరాలంటే ఆ పాపి యొక్క హృదయం మార్చబడాలి. ఈ భూమి మీద ప్రతి డాక్టరు ఒక్కొక్క రోగానికి మందు కలిగి ఉన్నాడు. కానీ పాప రోగాన్ని పోగొట్టడానికి ఏ డాక్టర్ దగ్గర మందు లేదు. దేవుళ్ళని పిలవనటువంటి ఏ దేవుని దగ్గర మందు లేదు. పాప రోగానికి మందు యేసు క్రీస్తు ప్రభువారి యొక్క పరిశుద్ధమైన పుణ్యమైన పవిత్ర రక్తం. ఆయన గురించి బైబిల్ గ్రంథంలో రాయబడింది, పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నటువంటి దేవుడు. ఎవరయ్యా ఈ దేవుడు? ఎవరయ్యా యేసుక్రీస్తు ప్రభువారంటే పాపి కొరకు పరిశుద్ధుడైనటువంటి దేవుడు పాపాత్ముడై పాపిగా భూలోకంలో జీవించి పాపికి ప్రాయశ్చిత్తము చేయడం కొరకై, పాపి స్థానములోని పాపం పోగొట్టుట కొరకై నీ యొక్క శ్రమ, నీ యొక్క బాధ, నీ యొక్క పాపం అంతా కల్వరిలో యేసుక్రీస్తు ప్రభువారు భరించినాడు. కాబట్టి ఆ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము మాత్రమే నీ హృదయం శుద్ధి చేయగలదు. నీ హృదయం శుద్ధి అయితే నువ్వు ఆ దేవుణ్ణి చూడగలవు. కాబట్టి నీ హృదయం శుద్ధి కావాలని నువ్వు అనుకుంటే.